మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. గోనారసింహపీఠం సేవా సంస్థ గోశాల, పాలమూరు కొత్త చెరువు రోడ్డు మహబూబ్ నగర్లో మనం ఏర్పాటు చేసినటువంటి ఈ గోశాలలో పాలమూరు అన్నమాచార్యుల వారు శ్రీమాన్ గద్వాల చంద్రశేఖరరావు గారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ఏడు రోజుల పాటు అన్నమాచార్య సంకీర్తన సప్తాహ మహోత్సవం, గోవిందనామాల సంకీర్తన కార్యక్రమం గురు పౌర్ణమి నుండి ప్రారంభమై ఏడు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు లోక కళ్యాణార్థం, అలానే సకల జీవరాశులు జంతుజాలాలన్నీ కూడా హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అన్నటువంటి ఒక గొప్ప లక్ష్యంతో, ఒక సదుద్దేశంతో మా గద్వాల చంద్రశేఖరరావు గారు మన ఈ గోశాలలో ఈ కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. ఈ ప్రపంచంలో అంతా సమానమే, ప్రాణికోటి అంతా సమానమే, అంతా బాగుండాలి. కేవలం మానవాలే కాదు, జీవరాశులన్నీ కూడా బాగుండాలి. అందులో ప్రధానంగా గోవులు బాగుండాలి. గోసేవయే గోవింద సేవ అనేటటువంటి ఒక గొప్ప లక్ష్యంతో మా గద్వాల చంద్రశేఖరరావు గారు మన ఈ గోశాలలో అన్నమాచార్య సంకీర్తన సప్తాహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గోవులలో ముక్కోటి దేవతలు ఉంటారు. ఆ ముక్కోటి దేవతలంతా కూడా ఈ గానాన్ని శ్రవణం చేయాలి అనేటటువంటి వారి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎంతోమంది కాలనీవాసులు, భక్తులంతా కూడా నారాయణపేట మొదలైనటువంటి ప్రాంతాల నుండి కూడా ఈరోజు కార్యక్రమాన్ని వీక్షించడానికని వచ్చారు. రేపటి నుంచి కూడా బుధవారం వరకు మనకి ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ ప్రసారాన్ని వీక్షించేటటువంటి ప్రతి ఒక్కరూ, ఈ ఛానల్ వీక్షించేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన ఈ ఆహ్వానాన్ని మన్నించి మా కార్యక్రమానికి రావాల్సిందిగా, ఈ అన్నమాచార్య సంకీర్తన సప్తాహానికి రావాల్సిందిగా మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి, సంకల్పించినటువంటి మా గద్వాల చంద్రశేఖరరావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ఓం గోమాత్రే నమః.
ఓం నమో గో నారసింహ వ్యవస్థాపకులు మరియు గో నారసింహ సేవా సంస్థ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, వారి మంచి సేవను, ఈ మంచి గో నారసింహ క్షేత్రాన్ని ఏర్పరిచి మన పా మామూలుకే ఒక వన్నె తీసుకొచ్చినటువంటి వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు గురు పౌర్ణమి రోజు వారి క్షేత్రంలో మరియు పలకంపూరు తిరుమలాచార్య గారి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు గురు పౌర్ణమి రోజు శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి కానవలసిన ప పని అన్నారు ఆరులు. కాబట్టి పశు పక్షాదులు కూడా ఆవులు ముఖ్యంగా గోమాత అంటే లా దుర్గా లక్ష్మీ సరస్వతి ఆ తల్లి వినాలి, ఆ సంకీర్తన వినాలనే తలంపుతో ఎన్నో క్షేత్రాలలో పాడాను, ఎన్నో వేదికలలో పాడాను. కానీ గోమాత వేదిక వేదికను చేసుకొని గోమాత క్షేత్రం ఇంత మంచిగా ఉంది అని తెలుసుకొని ఇక్కడికి నేను ప్రతి ప్రతిరోజు కానీ అడపాదడపా వచ్చిపోతూ గోమాతని సేవ చేస్తున్నందుకు ఈ సంకల్పం కలిగింది. వీరి ఆశీర్వచనం, వీరి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. అంత తప్పనిసరిగా గోనారసింహ క్షేత్రము కొత్త రోడ్డు వచ్చి రేపటి నుంచి కూడా ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని ఈరోజు చాలామంది వచ్చారు. అలాగే ఆదినారాయణ గారు మరి జనార్దన స్వామి వారు అంతా వచ్చారు, భక్తులు వచ్చారు.
జనార్దన గురుస్వామి.
అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, సోదరి మండలికి ధన్యవాదాలు తెలుపుతూ, గురుగారికి నమస్కారాలు తెలుపుతూ, గురుభ్యో నమః. గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ.